నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నానండి. మన ఛానల్లో devotional videos, temple darshans, gardening videos, అదేవిధంగా మా స్కూల్ ఫంక్షన్ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఎక్కువగా ఛానల్లో most of the videos devotional గానే ఉంటాయి. అయితే ఈ రోజు మాత్రం ఒక వెరైటీ కాన్సెప్ట్ తో మీ ముందుకు వస్తూ ఉన్నానండి. ఇది ప్రతి ఇంట్లో జరిగే విషయమే, ప్రతి సందర్భంలోనూ మనం గమనిస్తూ ఉన్న విషయమే. ఏం లేదండి, ఫైనాన్షియల్ కి సంబంధించింది. ఆర్థిక క్రమశిక్షణ లేక ఎన్ని కుటుంబాలు అన్యాయమైపోతున్నాయో. As a first generation person గా I'm also facing many financial problems అండి. సో నేను ఆ ఫైనాన్షియల్ కి సంబంధించినటువంటి ఒక కంటెంట్ తో మీ ముందుకి ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఆ, నా మనసులో ఎప్పుడూ ఒక విషయం అయితే తొలుస్తూ ఉంటుందండి. It is not your fault if you are born poor, but it is your fault if you die poor. అదేనండి, మనం పేదవారిగా జన్మించడం, గొప్పవారిగా జన్మించడం అనేది మన చేతుల్లో అయితే లేదు కదా. ఒకవేళ పేదవారిగా జన్మించడం మన చేతుల్లో లేని పని, అది మన తప్పు కూడా కాదు. కానీ పేదవాడిగా చనిపోతే మాత్రం అది ఖచ్చితంగా మన పొరపాటే. ఎందుకంటే మన ప్రయత్నం లేకుండా మనం డెవలప్ అయితే కాలేం కదా. ఆర్థికంగా స్థిరపడాలన్నా మనం కోట్లు సంపాదించలేకపోవచ్చు. కనీసం ఒక సాటిస్ఫాక్షన్ లైఫ్ లీడ్ చేయాలంటే, ఎకనామికల్ గా ఒక మంచి సపోర్ట్ తో మన ఫ్యామిలీ రన్ అవ్వాలి అంటే ఆర్థిక క్రమశిక్షణ అయితే ఖచ్చితంగా అవసరం అండి. ఎన్ని సమస్యలున్నా సేవింగ్ అనేది మన సంపాదనలో ఖచ్చితంగా ఉండాలి. ఆ సేవింగ్ లేకపోతే మనం సఫర్ అవ్వడమే కాదండి, మన పిల్లలు వాళ్ళ ఫ్యూచర్ లో కూడా సఫర్ అవుతారు. అందుకని పిల్లలకి ఖచ్చితంగా మన బాధలు పడకూడదు, మనలాగా మన పిల్లలు కష్టపడకూడదు, వాళ్ళు మనకన్నా ఒక మెరుగైన జీవితాన్ని లీడ్ చేయాలనే కదా ప్రతి తల్లిదండ్రి కష్టపడుతూ ఉంటారు. ఎవరి స్థానాన్ని బట్టి, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళైతే వాళ్ళ పిల్లలకి వాళ్ళకన్నా మంచి పొజిషన్లో వాళ్ళ లైఫ్ ఉండాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాం. పిల్లల్లో ఆర్థిక క్రమశిక్షణ మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. అందుకోసం మా పిల్లలకి ఆర్థిక క్రమశిక్షణ అలవాటు చేసే క్రమంలో అంటే పిల్లలకి పాకెట్ మనీస్ ఇస్తూ ఉంటాం. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వాళ్ళ పెన్షన్స్ వచ్చినప్పుడు, బంధువులు వచ్చినప్పుడు ఎంతో కొంత అమౌంట్ హండ్రెడ్ కావచ్చు, టూ హండ్రెడ్ కావచ్చు ఇస్తూ ఉంటారు కదా. మరి అలాంటి పాకెట్ మనీని వాళ్ళు సేవ్ చేసుకోవడం, వాళ్ళ ఖర్చులు పోను, వాళ్ళు మనకి మనల్ని అడగకుండా ఏదన్నా స్నాక్ ఐటమ్స్ అలాంటివి కొనుక్కున్న సేవింగ్ అయితే అలవాటు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా సేవ్ చేసే రూట్ లోనే వెళ్తూ ఉంటారు. అందుకోసం మా పిల్లలకైతే నేను ఒక బుక్ పెట్టానండి. ఇదండి మా పిల్లలకి నేను ప్రిపేర్ చేసినటువంటి బుక్, మనీ బుక్ ఇది. ఎందుకంటే కిడ్డీ బ్యాంక్స్, హుండీసో ఇవ్వచ్చు, అది మన కంటికి ముందు కనిపిస్తూ ఉంటే మన అవసరాలకు మనం తీసేసుకుంటూ ఉంటాం కదా. అలాంటి ప్రాబ్లం కూడా పాపం వాళ్ళకి రాకూడదని నేను వాళ్ళ బ్యాగ్ లో ఉండేటట్టుగా ఒక బుక్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. దాంట్లో వాళ్ళు మనీ బుక్ అని కూడా రాసుకున్నారు చూడండి.
డైరీలో పేజెస్ ఉంటాయి కదా, ఆ పేజెస్ నేను పేస్ట్ చేసి ఇలా పాకెట్స్ ప్రిపేర్ చేశాను అనమాట. ఆ పాకెట్స్ కూడా చినిగిపోకుండా ఉండాలి, పైగా ఏ డేట్స్లో వాళ్ళకి ఎక్కువ పాకెట్ మనీ వస్తుందో కూడా వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఒక చార్ట్ పేస్ట్ చేసి ఫస్ట్ డేటు ఫిఫ్త్ డేటు, అంటే నాకు థర్టీ డేస్కి థర్టీ పాకెట్స్ రాలేదనమాట. అందుకోసము థిక్గా ఉండాలి కాబట్టి ఎక్కువ పేజెస్ అంటించేసి ఇలా పాకెట్ ప్రిపేర్ చేశాను. ఇది ఫస్ట్ డేట్లో వచ్చింది, ఫిఫ్టీన్త్ డేట్లో ఏదన్నా ఒక టెన్ రూపీస్ ఉంది, ఫైవ్ రూపీసే ఉంది, ఈ పాకెట్లో వేసుకుంటారనమాట. సెకండ్ డేటు సిక్స్టీన్త్, ఇట్లా థర్డ్, సెవెంటీన్త్, ఫోర్టీన్త్, ఎయిటీన్త్, ఇట్లా థర్టీ ఎయిత్ డేట్ వచ్చేంత వరకు నేను ఇలా పాకెట్స్ ప్రిపేర్ చేసి, అంటే వాళ్ళకి డేట్స్ కూడా వేసి ఎక్కువ డేట్ల ఏ ఏ డేట్లలో వస్తుందో కూడా వాళ్ళు కొంచెం గుర్తుపెట్టుకుంటారు కదా అనేసి ఇలా ప్రిపేర్ చేశాను. చూడండి, ఈ వన్ ఇయర్లో వాళ్ళు సేవ్ చేసిన అమౌంట్ అంతా, వన్ ఇయర్గా వాళ్ళు సేవ్ చేసే అమౌంట్ అంతా ఇందులో ఉంటుంది. మన అవసరాలు కూడా ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ వచ్చింది అనుకోండి, ఎనిమిది వందల ఎనభై రూపాయలు, నా దగ్గర ఎనిమిది వందలే ఉంది అనుకుందాం. ఆ రోజు పర్సులో హండ్రెడ్ ఎనభై రూపాయలు తక్కువ ఉంది, వెంటనే వాడు హండ్రెడ్ రూపీస్ తెచ్చిస్తాడు. అలా సేవ్ చేస్తారు. అది మన రీసై అది మళ్ళీ మనకి యూజ్ అయ్యేటట్టు మనకి హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు అయితే నిజం చెప్తున్నానండి, మా పిల్లలు ఇద్దరు అబ్బాయిలే, ఇప్పటి వరకు వాళ్ళు యూజ్ చేసే సైకిల్స్ వాళ్ళ పాకెట్ మనీతోనే కొనుక్కుంటారు పాపం. ఎప్పుడు అంటే కొంత అట్లా అని మరీ అంత స్ట్రిక్ట్గా అయితే ఏం లేదు, కానీ మనం పడే బాధలైతే వాళ్ళు పడకూడదు కదా. ఆ ఒక్క ఉద్దేశంతోనే వాళ్ళకి ఆర్థిక క్రమశిక్షణ నేర్పించేటటువంటి క్రమంలో ఇలా మనీ బుక్ ఒకటి మెయింటైన్ చేసేలా వాళ్ళని అలవాటు చేస్తూ ఉన్నాను. ఉన్నాయి, దాన్ని అలాగే పెట్టాలి, మళ్ళీ మనం తీసామని చెప్పేసి సెకండ్ డేట్లో లేదు. టూ ఫిఫ్టీసే ఉన్నాయి దీంట్లో. ఫోర్త్ డేట్లో కూడా లేదు పాపం. Fifth date two hundred twenty rupees, twenty rupees కూడా పెట్టున్నాడు దీంట్లో. Two hundred and twenty rupees, thousand thousand fifteen hundred దాకా ఉంది. ఇందులో కూడా ఫిఫ్టీ రూపీస్ వేస్తున్నాడు, హండ్రెడ్ కూడా ఉంది. ఈ విధంగా వాళ్ళ మనీ బుక్ అనేది అలవాటు చేస్తూ ఉన్నాను అనమాట. అయితే మీరు అనుకోవచ్చు, మహా అంటే నెలకి ఎంత సేవ్ చేస్తారు లేదా సంవత్సరానికి ఎంత సేవ్ చేస్తారని.
ఎంతైనా సేవ్ చేయనండి, ఒక ఫైవ్ హండ్రెడే సేవ్ చేయనివ్వండి. మనం కొంత అమౌంట్ వేసి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేద్దాం. ఎకనామికల్ గా సేవింగ్ అనే ఇంట్రెస్ట్ ని వాళ్ళు కల్పించాలి. ఆ సేవింగ్ చేసిన అమౌంట్ మనం యూజ్ చేసుకోవడము, వాళ్ళ ఖర్చులకు వాడుకోవడమే కాకుండా కొంత అమౌంట్ అనేది వాళ్ళు ఇంక్రీజ్ అవుతూ ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకునే అలవాటు కనుక కొంచెం పెద్ద పిల్లలు అయ్యాక ఎక్కువ అమౌంట్ సేవ్ చేస్తూ ఉంటే, ఇప్పుడు పది సంవత్సరాల నుంచే ఇండివిజువల్ అకౌంట్స్ అయితే బ్యాంక్ లో ఓపెన్ చేస్తూ ఉన్నారు పిల్లలకి. కాబట్టి ఈ విధంగా వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అయ్యింది, చిన్న చిన్న యాభై వంద వాళ్ళు వాడుకున్న అమౌంట్ అనేది అకౌంట్ లో వేసుకునేటట్టు కూడా వాళ్ళని ప్రిపేర్ చేయాలండి. ఇప్పుడు ఈజీగా పిల్లలకి అకౌంట్ ఇప్పటి నుంచే గనక మెయింటైన్ చేసుకునేది అలవాటైతే ఇక్కడ ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు. ఇచ్చే పాకెట్ మనీని వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలి, దాన్ని ఎలా ఇంకొక మార్గంలో అంటే అకౌంట్ రూపంలో కావచ్చు, ఇంట్లో ఉండడమే కాకుండా అకౌంట్ లో కూడా ఎలా వేసుకోవాలనే విషయం కూడా వాళ్ళకి అలవాటైతే అవుతుందన్నమాట. కాబట్టి పిల్లల్లో ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది మనం అలవాటు చేయగలిగితే ఖచ్చితంగా ఆ పిల్లలు మంచి క్రమశిక్షణతోనే ఎదుగుతారు. అదేవిధంగా బాగా చదువుకొని మంచిగా సంపాదించాలి అనేటటువంటి తత్వం చిన్న పిల్లల్లో చిన్నప్పటి నుంచే వాళ్ళలో మనం డెవలప్ చేయవచ్చు అనమాట. వీడియో స్టార్టింగ్ లో నా మైండ్ లో ఒక విషయం ఎప్పుడు తిరుగుతూ ఉంటుందని చెప్పాను కదా, అలాగే మా పిల్లలు కూడా నాకు ఒక కొటేషన్ చెప్తూ ఉంటారు. ఏంటంటే హార్డ్ వర్క్ చేయడం అంటే అలా ఇలా చేయకూడదు mummy, work hard until your bank balance looks like your phone number. చూడండి, ఫోన్ నెంబర్ అంటే టెన్ డిజిట్స్ ఉంటాయండి, దాదాపు వంద కోట్లు. అంత స్థాయి ఆలోచన వాళ్ళకు ఉంటే కనీసం లక్షలైనా సంపాదిస్తారు కదా. కాబట్టి పిల్లల్లో సంపాదన అనేది చిన్నప్పటి నుంచి పోయడం అని కాదు, కనీసం సేవింగ్ అనేది వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళు కొంచెం మనీకి వాల్యూ ఇస్తారు. మన దగ్గర సేవింగ్ మనీ ఉంటే మన లైఫ్లో దాన్ని ఎలా టైంకి యూజ్ చేసుకోవచ్చో అనే అలవాటు అవుతుంది అనేది నా చిన్న ప్రయత్నము. నా పిల్లలకైతే ఇలా నేర్పిస్తూ ఉన్నాను ఫైనాన్షియల్ డిసిప్లిన్ అయితే. ఎందుకంటే మనం అనుభవిస్తున్న కష్టాలు వాళ్ళు అనుభవించకూడదు అనే ఒక చిన్న ఆశ మాత్రమే. కాబట్టి మీ పిల్లలకు కూడా ఎక్కువ అమౌంట్ కాకపోయినా చిన్న చిన్న ఫైవ్ రూపీస్ సేవ్ చేయనియండి, తప్పేముంది. ఆ ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీసే రేపు ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. మన అవసరానికి ఇవ్వగలుగుతారు, వాళ్ళ అవసరానికి కూడా వాళ్ళు యూజ్ చేసుకోగలుగుతారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ప్రతి ఇంట్లో కూడా చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచే పిల్లల్లో ఒక ఆర్థిక క్రమశిక్షణ అనేది డెవలప్ చేస్తే వాళ్ళకు కూడా మంచి ఫ్యూచర్ పొందే అవకాశం వాళ్ళకు ఉంటదని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇది ఒక చిన్న ఫైనాన్షియల్ డిసిప్లిన్ పిల్లల్లో చేయాలనేది నా యొక్క ప్రయత్నము. ఈ వీడియో ద్వారా మీరు కూడా మీ పిల్లల్లో ఇలాంటి అలవాటు ఆల్రెడీ ఉండుంటది. ఈ ఈ విధంగా అంటే ఒక బుక్ టైప్లో, ఒక మనీ బుక్ టైప్లో కనుక వాళ్ళని మనం అలవాటు చేసామంటే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మనీని సేవ్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. నచ్చినట్లయితే మీ మీ విలువైనటువంటి సలహాని అదేవిధంగా సూచనలు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఉన్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.